Thank you sir. జై భీమ్ అన్న, జై భీమ్, జై భీమ్, జై మాల, జై మాల. భారత రాజ్యాంగం వర్ధిల్లాలి. భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
మోడీ సార్ చూడు, ఒక్కసారి కెమెరాను పంపి చూసుకో. నరేందర్ మోడీ, manda krishna madiga చూసుకోండి. డివై చంద్రచూడ్, ఎన్వి రమణ, మీ అందరికీ కౌంటర్ ఇవ్వడానికి లక్షలాదిగా జింకన గ్రౌండ్ కి తరలి వచ్చినటువంటి మాల జ్ఞానులు ఇంటికొక్కరు వచ్చి దేశభక్తిని చాటుకున్నటువంటి ఏకైక జాతి అది మాల జాతి. మీరు కుట్రలు పన్నినా, కుతంత్రాలు చేసినా, మీరు మాదిగలకు ఓట్ల కోసం మీరు గడ్డి నమిలినా 30 ఏళ్ళు చూస్తూ ఊరుకున్నటువంటి మాల జాతి vivek venkataswamyi గారి సారథ్యంలో లక్షలాదిగా ఈ గ్రౌండ్ లో చేరుకున్నారు. ఎవరికన్నా దమ్ముందా ఈ దేశంలో, ఈ దేశానికి భారత రాజ్యాంగానికి రాయడానికి? లేనప్పుడు ఇవాళ భారత రాజ్యాంగంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మాలలకు ఎక్కడ కూడా ఒక ఆవపోసంత ఎక్కువ రాయకుండా సమానంగా రిజర్వేషన్లు పెడితే సమన్యాయం కోసం కొట్లాడేటువంటి దుర్మార్గులారా ఖబర్దార్ అంటున్నాం. ఇవాళ రాహుల్ గాంధీ గారికి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. We are appealing respected Rahul Gandhi sir from the Gymkhana ground. Count through your intelligence how many lakhs the people attended here in Gymkhana ground. పార్లమెంటులో చర్చ జరగాలి ఈ మీటింగ్ కోసం. ఏమనుకున్నారో మాలలంటే ఎన్ని రోజులు భరించాలి? 30 ఏళ్ళుగా తిన్నామా? మనం తిన్నామా? మనం తిన్నామా? మనం దోచుకున్నామా? మనం దొబ్బి తిన్నామా? మనం మోసం చేశామా? 30 ఏళ్ళుగా ఈ నరక యాత్ర ఏంది అని అడుగుతా ఉన్నా.
నరకయాత్ర ఏంది? ప్రతిరోజు పేపర్ల, ప్రతిరోజు టీవీల, ప్రతిరోజు ఏదో ఒక పార్టీలా. ఏమనుకున్నారు మీరు? ఏమనుకున్నారు మీరు అంటున్నా, ఎక్కడ కూడా ఎంటిక మందము తప్పు చేయకుండా బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని ఫాలో అవుతూ ఉద్యోగం లేక, తిండి లేక, ఇల్లు లేక పేదరికంలో మరుగుతూ ఉన్నా మన బాధను పంటి కింద పెట్టుకొని బిగబడుతున్నటువంటి మేము మమ్మల్ని ఈ విధంగా చేసే ఖబర్దార్ అంటా ఉన్నాం. నరేంద్ర మోడీ, నీ నిర్ణయాన్ని మార్చుకో, మీ తప్పును సరిదిద్దుకోండి. లేకపోతే వివేక్ సార్, ఇది భారతదేశంలోనే అత్యంత పవర్ఫుల్ మీటింగ్. ఇది భారతదేశానికి దిశానిర్దేశం చేస్తున్న మీటింగ్. ఈ దేశ ప్రజలు, బహుజనులు, దళితులు, మాదిగలు ఈ మందకృష్ణ టీం తప్ప భారత రాజ్యాంగాన్ని గౌరవిస్తారు, ఈ మీటింగ్ ను అభినందిస్తున్నారు. ఎంత సైలెంట్ గా వివేక్ సారు ఒక్క అడుగు ముందేస్తే 100 అడుగులు ముందేసిన మీరందరికీ పాదాభివందనాలు చేసుకుంటా ఉన్నాం. You are real heroes. మీ కష్టం ఉన్నా, ఎవరు డబ్బులు లేకపోయినా ఊర్లలో ప్రాధేయపడి ఒక్కొక్క డివిజన్ నుంచి 119 స్థానాల నుంచి డబ్బులు జమ చేసుకొని లక్షలాదిగా తరలి వచ్చి హైదరాబాద్ లో దిగ్బంధం చేశారు. చూసుకోండి. Revanth Reddy sir, Revanth Reddy sir, we are here. Gymkhana ground లో లక్షల మంది వచ్చినాం. మాలలు ఉన్నారా లేరా చూసుకోండి, లెక్క పెట్టుకోండి. హైదరాబాద్ జామ్ అవుతుంది. ఇవాళ నైట్ 12 గంటల వరకు ట్రాఫిక్ జామ్, పోలీసులు సిద్ధంగా ఉండండి. రేవంత్ రెడ్డి గారు, we are here. Camera ఎంత చూపించండి, ఒకసారి చూపించండి. ఛాలెంజ్ చేస్తా ఉన్నాం ఇక్కడ నుంచి. మొదటి అడుగు, first step you taken from Gymkhana ground. First step అయిపోయింది. భారతదేశ వ్యాప్తంగా రాజ్యాంగం కోసం, ప్రపంచ చరిత్రలో ఒక రాజ్యాంగం కోసం ఒకటే జాతి ఒక నాయకుడు వెంబడి నడిచినటువంటి ఏకైక జాతి అది మాల జాతి. ఆ జాతి చరిత్రలో ఈ మీటింగ్ నిలిచిపోతుందా లేదా? బరాబరు నిలిచిపోతుంది. ఎక్కడ కూడా ఎవరికి ఇచ్చినా, ఎవరికి అవకాశం ఇచ్చినా, ఎవరికి వన్ మినిట్, వన్ మినిట్, ఎవరికి అవకాశం ఇచ్చినా ఇవ్వకపోయినా, ఇచ్చినా ఇవ్వకపోయినా ఇక్కడ ఖచ్చితంగా మాలలు సహిస్తూ 30 ఏళ్లుగా మందకృష్ణ తీట మాటలతోటి మనువాదులని అడ్డగోలుగా సంపాదించుకొని కిషన్ రెడ్డి నరేంద్ర మోడీతోని అంటగాగుతూ ఎన్వి రమణుడితోని అలయ్ బలయ్ తీసుకొని మాలను దొంగచాటంగా మీరు కుట్రలు చేస్తారా? మాలను అవమానపరుస్తారా? ఇదా మీ జాతి? ఇదా మీ నీతి? భారత రాజ్యాంగం ప్రపంచంలోనే అత్యంత పవర్ఫుల్ రాజ్యాంగం. ఆ రాజ్యాంగంలో ఉన్నటువంటి 341, 342 ఆర్టికల్ను టచ్ చేసే దమ్ము ఈ దేశంలో ఎవరికైనా ఉందా? ఉందా? లేనప్పుడు దొంగదారిన ఎలా వస్తారు? ఎలా వస్తారు? ఖచ్చితంగా Rahul Gandhi, Rahul Gandhi should take responsibility on this meeting. It should be discussion should be continue in parliament. Tomorrow in parliament this discussion should continue. We are demanding here. We are appealing. ఇక టైగర్ నిలబడేది మామూలు కాదు. ఇలాంటి వాళ్ళు వివేక్ సార్ వెంబడి సైలెంట్ గా పనిచేస్తాం. ఖచ్చితంగా ఈ దేశం కోసం పనిచేస్తాం, ఈ రాష్ట్రం కోసం పనిచేస్తాం. మాకు ఆస్తులొద్దు, అంతస్తులొద్దు. అంబేద్కర్ గారి పాదాభివందనం చేసుకుంటూ రాజ్యాంగాన్ని గౌరవిస్తూ నా జాతికి ఎప్పుడు ఎల్లవేళ రుణపడి ఉండి ఒకటి 1 మినిట్ లో నేను కంప్లీట్ చేస్తున్నా. 1 మినిట్ లో భాస్కర్ అన్న. ఒక్కొక్క నిమిషం. మందాలో భాస్కర్ కూడా వన్ ఆఫ్ ఉస్మానియా క్యాంపస్ లో అనేక కార్యక్రమాలు చేస్తున్నాడు నా ఫ్రెండ్. ఖచ్చితంగా మీరు అందరూ కూడా ఇలాంటి యువకులు లక్షలాదిగా ఉన్నారు మాలలు. ఖచ్చితంగా ఒక్కటే ఒక మాట అయిపోయిందో ముగిస్తాం.
సోదరా, తొందరగా please.
Sorry sir, Vivek sir, Nagaraj sir, నేను ఒక టైం తీసుకున్నాను, క్షమించండి. 1 మినిట్ లో నేను ముగిస్తాను. ఎందుకో 1, 2 words, 2 words. అయితే సార్ 5:30 అవుతుంది, 5:30 అవుతుంది, 5:30 అవుతుంది. 2 గంటలకు స్టార్ట్ అయింది. వర్షం వచ్చింది. భారతదేశంలో కాదు ప్రపంచ చరిత్రలో వర్షం పడ్డ తర్వాత కంటిన్యూ అయి ఒక ఉప్పెనలాగా భారత రాజ్యాంగాన్ని కాపాడుకుంటున్నటువంటి మానవుడు. ఆహా, వివేక్ సారు మంత్రి పదవి కోసము లక్షల మందిని తరలించే మొగోడు ఈ దేశంలో ఎవడు? మంత్రి పదవి కోసమా? వివేక్ సార్ మంత్రి పదవి కోసం తెచ్చుకుంటాడా? భారత రాజ్యాంగం కోసం వివేక్ సార్ ముందుకొచ్చిండు. మాలల అవమానాలను భరించలేక చూడలేక సార్ సార్ అని మేము వెంబడి పడితే బయటకు వచ్చిండు.
ఇవాళ వివేక్ సార్ను మంత్రి పదవి కోసం అని ఎవడో పేపర్లు రాస్తారు. ఎవరికి కూడా చెప్తా ఉన్నాం, డైరెక్ట్ చెప్తా ఉన్నాం, direct warning to all papers and media. మా mala meeting రాని మీడియా మీ తాట తీస్తాం. ఎవడెవడో చెప్తా ఉన్నాం. ఎవడు ఎవడు వీడు? ఈనాడు సన్నాసి ఎవడు? ఈనాడు వాడు ఎవడు? ఎన్ని ఎకరాల భూమి దోసుకున్నావు తెలంగాణలో? mala meeting సంగతి చెప్తాం మేము. Thank you very much, thank you.